హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu Khammam real estate YouTube channel and property advisor. Thank you so much అండి. మంచిగా సపోర్ట్ ఇస్తున్నారు, ఇలాగే సపోర్ట్ ఇస్తూ ఉండండి, ఆదరిస్తుండండి. మీకోసం మంచి మంచి ప్రాజెక్ట్స్ నేను తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు ఒక జీపీ లేఅవుట్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. మీకు ఇది ఎక్కడో లేదండి, ఇళ్ళ పక్కనే ఉందండి. చాలా మంది కూడా తక్కువ ధరలో కావాలండి, ఇళ్ళ పక్కనే ఉండాలండి అని చాలా మంది నన్ను రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మెసేజెస్ కానివ్వండి, కాల్స్ కానివ్వండి చేయడం జరుగుతుంది. సో మీకోసమే బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు కదా, ఇళ్ళ పక్కనే ఉంది. మీకు గుడ్ న్యూస్ చెప్పంటారా? శారదా పాలిటెక్నిక్ కాలేజ్ మీకు తెలుసుగా, శారదా పాలిటెక్నిక్ కాలేజ్ ragunadhapalem దాటిన తర్వాత వెనకాల చూడండి ఒకసారి, దానికి దగ్గరలో ఉంది. శారదా పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గరలో ఉంది. అసలు ఇదైతే స్పాట్ రిజిస్ట్రేషన్, ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంది. ఒక ఎన్ని ప్లాట్స్ ఉన్నాయి, ప్రైస్ ఎంత అన్నది నేను ఈరోజు మీకు క్లియర్గా నేను వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ వీడియో చూసిన వెంటనే కాల్ చేయండి, ఎందుకంటే కొన్ని ప్లాట్స్ మాత్రమే దీంట్లో ఉన్నాయి, మనకి ఎక్కువ ప్లాట్స్ లేవు, కొన్ని ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. వెనకాల చూస్తున్నారు కదా, ఆల్రెడీ పక్కన స్కూల్ ఒకటి ఉంది. సో వెల్ డెవలప్మెంట్, ఇక్కడ ఇల్లు కూడా కట్టుకోవచ్చు, ఇల్లు పక్కనే ఉంది కాబట్టి వెంటనే కాల్ చేయండి మీకు ఫర్దర్గా, ఎందుకంటే కొన్ని లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి కాబట్టి ఎక్కువ ప్లాట్స్ లేవు దీంట్లో, కొన్ని ప్లాట్స్ ఉన్నాయి. మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. నచ్చితే మట్టుకు నాకు వెంటనే కాల్ చేయండి, ఓకేనా? వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
హాయ్ అండి, వీడియోలోకి వచ్చేసాము. సో ఈరోజు ఒక జీపీ లేఅవుట్ గురించి నేను చూపించబోతున్నాను. సో ఇదైతే వెంటనే స్పాట్ రిజిస్ట్రేషన్ అయిపోతుందండి. పాలిటెక్నిక్ కాలేజ్ ఆపోజిట్లోనే ఉంది వెంచరు. మనం వెళ్తాం కదా, ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఫైవ్ వన్ కిలోమీటర్ లోపల ఉంటుంది, ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ అలా ఉండొచ్చు. సో రైట్ సైడ్లో అయితే స్కూల్ అండి, కనిపిస్తుంది కదా, అది స్కూల్ అండి. చూడండి, అది స్కూలు. కొంచెం ముందరకు వెళ్ళగానే మనకి ఇల్లు ఉంటాయి, ఆ ఇళ్ళ పక్కనే ఉందండి. ఇది స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది, ఓకేనా. మీకు రిజిస్ట్రేషన్కి ఎలాంటి ప్రాబ్లం లేదు, వెంటనే రిజిస్ట్రేషన్ అయిపోద్ది. ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉందండి. గజం వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నారు. రెండు వందల గజాల ప్లాట్లు ఉన్నాయి మనకి, పైన రెండు వందల గజాల ప్లాట్లు ఉన్నాయి. జీపీ లేఅవుట్. సో చూస్తున్నారు కదా, అవి houses అండి. ఈ రోడ్డు గవర్నమెంట్ రోడ్డు, ఇది మీకు రోడ్డుకి ఇది డైరెక్ట్గా. ఇది వచ్చేసి మీకు వెంచరు. ఆ స్ట్రైట్కి వెళ్ళామనుకోండి ragunadhapalem, ఆ స్ట్రైట్కి వెళ్ళిపోతే ragunadhapalem, మళ్ళీ రైట్ సైడ్ ragunadhapalem వచ్చింది. లెఫ్ట్ సైడ్కి తీసుకున్నాం అనుకోండి మళ్ళీ ఇల్లందు హైవే టచ్ అయిపోతాం మనం, ఇల్లందు హైవేకి టచ్ అయిపోతాం. చూస్తున్నారు కదా, చాలామంది కూడా ఏమంటున్నారంటే ఇంకా తక్కువలో కావాలి తక్కువలో కావాలి మనకి లాంగ్ ఉంటుంది అంటున్నారు. ఏమైందంటే ఏరియాని బట్టి రేటు ఉంటుందండి, ఓకే. ఎందుకంటే ఇప్పుడు ఖమ్మంలో ఒక రేటు ఉంటుంది, kanapuram ballepalli లో ఒక రేటు ఉంటుంది, ఈ పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గర ఒక రేటు ఉంటుంది. పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గర ఫేజ్ వన్లోనే గజం ఇరవై ఐదు వేలు ముప్పై వేలు చెప్తున్నారు.
ఆ సరౌండింగ్లో ఆల్రెడీ ఒక కస్టమర్ నన్ను రీసేల్ చేయమని కూడా చెప్పారు అన్నట్టు. ఆల్రెడీ ఇరవై ఐదు వేలు నా ఉంటే చెప్పండి ఎవరైనా కస్టమర్ అని చెప్పారు. సో ఇది వచ్చి చూస్తున్నారు కదా మీరు, ఆ రైట్ సైడ్లో అక్కడ అపార్ట్మెంట్ కడుతున్నారు. ఆపోజిట్లో మీకు పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది అక్కడ, కానీ చూస్తున్నారు కదా. సో నాకు తెలిసి ఇది గ్రీన్ మన ఔటర్ రింగ్ రోడ్ లోపలనే వెళ్ళొచ్చు, గ్రీన్ ఫీల్డ్ లోపలనే ఉంటుంది. నాగపూర్ అమరావతి గ్రీన్ ఫీల్డ్ హైవే లోపలనే ఉంటుంది వెంచరు. ఔటర్ రింగ్ రోడ్ కూడా లోపలనే ఉంటుంది. ఇవన్నీ కూడా బయట నుంచి వస్తాయి. సో ప్రైస్ అనేది మనకి చాలా తక్కువ, పన్నెండు వేల ఐదు నుంచి పదమూడు వేలు అంటున్నారు. సరే కొంచెం అటు ఇటు మనం మాట్లాడేస్తాను నేను, నో ప్రాబ్లం. ఇదైతే మంచిగా ఉంటుందండి, ఇల్లు కట్టుకోవడం రెడీగా ఉంది, ప్రైస్ కూడా తక్కువలో ఉంది. ఎవరైనా ప్లానింగ్ ఉంటే దీంట్లో ఓన్లీ ముప్పై ప్లాట్స్ మాత్రమే ఉన్నాయండి, ఎక్కువ కూడా లేవు ఈ వెంచర్లో. ఓన్లీ ముప్పై ప్లాట్స్. మీరు చూస్తున్నారు కదా ఆ గోడ వరకు ఇదంతా కూడా ఇప్పుడు కనిపిస్తుంది కదా. సో ఇది ఎక్కడి వరకు రోడ్డు వేసారు, మట్టి రోడ్డు. సో మట్టి రోడ్డు లోపలనే ఉంటుంది అంతా కూడా వెంచర్ ఇది. సో ప్లాన్ చేయండి అండి, ప్లానింగ్ ఉన్న వాళ్ళు. చాలా బాగుంది, నాకైతే నచ్చింది. సో మీకోసం తీశాను. చాలామంది కూడా దగ్గరలో అడుగుతున్నారు, అటువైపు చూపిస్తుంటే manchukonda, koyachilaka అటువైపు చూపిస్తుంటే చాలామంది మా పాలిటెక్నిక్ పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గరలో కావాలండి అని అడుగుతున్నారు. సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి వెంచరు. ప్లాట్ అయితే వెంటనే రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మీకు ఆల్రెడీ ఇళ్ళ పక్కనే ఉందండి, చూసారు కదా, ఇళ్ళ పక్కనే ఉంది. అవి అది డిటీసీపీ వెంచర్ అండి, హౌస్ కట్టించుకు కట్టుకున్నది. సో కనెక్టివిటీస్ చాలా బాగుంది, నియర్ బై ఉంది, పోలీస్ స్టేషన్ దగ్గరగా ఉంది. ప్లానింగ్ చేసుకోండి ఏమైనా ప్లానింగ్ ఉన్న వాళ్ళు. ఇప్పుడు రోడ్డు దగ్గర తీసుకెళ్తాం మీకు, రోడ్డు ఎలా ఉంది ఏంటని ఎక్కడి నుంచి తీసుకెళ్తున్నారు. ఎవరైనా ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా ఫోన్ చేయండి, మన సైట్కి నేను తీసుకెళ్తాను, మీకు సైట్ చూపిస్తాను. సైట్ చూపించేసి మీకు రెండు వందల గజాలు కావాలా నాలుగు వందల గజాలు తీసుకోవచ్చు. శాలరీ చేసే వాళ్ళు పర్సనల్ లోన్ పెట్టి తీసుకోవచ్చు హ్యాపీగా, పర్సనల్ లోన్ పెట్టి తీసుకోవచ్చు హ్యాపీగా. ఫోన్ చేయండి, ఫర్దర్గా మీకు డీటెయిల్స్ అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సైట్కి తీసుకెళ్తాను. చూస్తున్నాము పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గరికి వెళ్తున్నాం మనం. మెయిన్ రోడ్ వచ్చిందండి, Khammam to Yellandu highway main road వచ్చింది. ఆ రైట్ సైడ్లో ఆపోజిట్ ఆపోజిట్లో అయితే మనకి శారద పాలిటెక్నిక్ కాలేజ్. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తున్నాము. సో ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు నేను వస్తాను. Thank you so much.